Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఒకటవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియో అనంతపురం టమోటా స్టాకు అలాగే తిరుపతి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ఇవైతే దొరుకుతాయినా మీకు ఎవరికైనా కావాలనుకుంటే nine three nine one two five three nine three zero ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి పూత రాలకుండా గ్రోత్కి అలాగే కాయ సైజుకి షైనింగ్ అయితే పనిచేస్తాయి. ఇక ఈరోజు అనంతపురం టమోటా స్టాక్ చూసుకుంటే ఇక పెద్దగా మార్పు ఏం లేదన్నా, నిన్న ఎలా వచ్చిందో మొన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా ఇంచుమించుగా అలాగే వచ్చింది. నలభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది అనంతపురానికి. ఇక తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ ధర అయితే భారీగానే తగ్గిపోయింది. ఈ థర్డ్ క్వాలిటీగా చూసుకుంటే ఇక్కడ పెద్ద బాక్సులు ఇరవై ఏడు కేజీల బాక్సులు తొంభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Ninety rupees to one thirty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. One thirty rupees to one eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలికాయి. One eighty rupees to two thirty rupees first quality. ఇక తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు, two fifty rupees Tirupati big box top rate. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.